Hello friends, welcome back to my channel. 3 నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే సిరీస్లోకి మరొకసారి ఆహ్వానిస్తున్నాను. ముందుగా నాకు విద్యాబుద్ధులు నేర్పిన చిన్ననాటి నుంచి నేటి వరకు జీవితంలో అనేక పాఠాలు నేర్పిస్తున్న నా గురువులందరికీ మరొకసారి హ్యాపీ టీచర్స్ డే. 3 నిమిషాలు మూడు ప్రశ్నలనే సిరీస్లోకి వెళ్దాం. మొదటి ప్రశ్న చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఇవ్వబడింది, జతపరచండి. గ్రూప్ ఏ గ్రూప్ బి ఇచ్చాడు, జతపరచమని అడిగాడు. ఇది జైన మతానికి సంబంధించిన ప్రశ్న ఫ్రెండ్స్, గమనించండి. గ్రూప్ ఏలో సల్లేఖన, సాధ్వాదం, విద్యాదేవి, అంగాలు, దిగంబర, శ్వేతంబర. గ్రూప్ బిలో జైనులు ఆచరించే వ్రతమేది, జైనతత్వం అని దేన్నంటారు, జైనులు ఆరాధించే స్త్రీ ఎవరు, జైనుల పవిత్ర గ్రంథాలేవి, జైన మత శాఖలేవి అని అడిగాడు. ఇక్కడ గ్రూప్ ఏను గ్రూప్ బితో జతపరచమని అడిగాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే ఇక్కడ జైనులు ఆచరించే వ్రతం సల్లేఖన వ్రతం. 1 అన్నది స్మాల్ 1కు జతపరచబడి ఉండాలి. ఇక సాద్వాదం అంటే జైన తత్వం, సాద్వాదం జైనతత్వం. 2 అనేది 2కు జతపరచబడి ఉండాలి. ఇక జైనులు ఆరాధించే స్త్రీ, జైనులు ఆరాధించే స్త్రీ దేవత విద్యాదేవి. 3 3కి జతపరచబడి ఉండాలి. ఇక జైనుల పవిత్ర గ్రంథాలు, జైనుల పవిత్ర గ్రంథాలు ఒకసారి చూస్తే అంగాలంటారు. జైనుల పవిత్ర గ్రంథాలను అంగాలంటారు. 4 4కి జతపరచబడి ఉండాలి. అలాగే జైన మత శాఖల్ని చూస్తే, జైన మత శాఖల్ని ఒకసారి చూస్తే దిగంబర, శ్వేతంబర అనగా 5 అనేది 5కి జతపరచబడి ఉండాలి. 1 1 జైనులు ఆచరించే వ్రతం సల్లేఖన, జైనతత్వం సాద్వాదం, జైనులు ఆరాధించే స్త్రీదేవత విద్యాదేవి, జైనుల పవిత్ర గ్రంథాలు అంగాలు, జైన మత శాఖలు దిగంబర, శ్వేతంబర. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ ప్రశ్న ఒకసారి చూద్దాం. 2025-26 బడ్జెట్ లోటుకు సంబంధించి సరైనది గుర్తించండి. చూడండి, 2025-26 బడ్జెట్ లోటుకు సంబంధించి సరైనది అడిగాడు. ఇక్కడ ABCDలలో ఏది సరైనది అన్నాడు. రెవెన్యూ లోటు 1.9% నుంచి 1.5% తగ్గింది. ప్రాథమిక లోటు 1.3% నుంచి 0.8% తగ్గింది. వాస్తవిక రెవెన్యూ లోటు 1% నుంచి 0.3% తగ్గింది. ఇక ద్రవ్య లోటు 4.8% నుంచి 4.4% తగ్గింది. వీటిలో బడ్జెట్ లోటుకు సంబంధించి సరైంది ఏది అన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూద్దాం, 2025-26 బడ్జెట్ లోటుకు సంబంధించి సరైనది. రెవెన్యూ లోటు చూస్తే 1.9% నుంచి 1.5% తగ్గింది, ఇది సరైంది. ప్రాథమిక లోటు కూడా 1.3% నుంచి 0.8% తగ్గింది, సరైంది. వాస్తవిక రెవెన్యూ లోటు 1% నుంచి 0.3% తగ్గింది. ఇది కూడా సరైందే. ఇక ద్రవ్యలోటు 4.8% నుంచి 4.4% తగ్గింది. ఇది కూడా సరైంది. అంటే ఇక్కడ ఇవ్వబడినవన్నీ ABCDలు అన్నీ కూడా సరైనవి, అంటే పైవన్నీ సరైనవి. మూడవ ప్రశ్న చూద్దాం. పోషకాహార లోపం ప్రపంచవ్యాప్తంగా ఎంత శాతం తగ్గిందని చూడండి. పోషకాహార లోపం ప్రపంచవ్యాప్తంగా ఎంత శాతం తగ్గిందని ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ FAO తెలిపింది. చూడండి, ప్రపంచ వ్యాప్తంగా పోషకాహార లోపం ఎంత శాతం తగ్గిందని ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ తెలిపింది. ఈ ప్రశ్న ఇటీవల అప్లోడ్ చేయబడిన ఆగస్ట్ నెలలోని కరెంట్ అఫైర్స్లో ఈ ప్రశ్న ఉంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అది చూసిన వాళ్ళైతే, ఆ వీడియో చూసిన వాళ్ళైతే ఈ ప్రశ్నకు జవాబు ఈజీగా చెప్పగలుగుతారు. చూడండి, ఆన్సర్ చూద్దాం. ఇక్కడ పోషకాహార లోపం ప్రపంచవ్యాప్తంగా ఎంత శాతం తగ్గిందని ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ తెలిపింది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే 8.2% తగ్గింది. ప్రపంచవ్యాప్తంగా పోషకాహార లోపం 8.2% తగ్గిందని ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ తెలిపింది. ఇవి ఫ్రెండ్స్ మూడు ప్రశ్నలు 3 నిమిషాల్లో అనే సిరీస్లో నేటి ప్రశ్నలు. మరొక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you.